హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సూర్యకిరణ్ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇది వన్ నాట్ టూ స్క్వేర్ యాడ్స్ గల వెస్ట్ ఫేస్ జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇదే చూడండి జీ ప్లస్ వన్ వెస్ట్ ఫేస్ వన్ ఆర్ టూ స్క్వేర్ యాడ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాను ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్ చూడండి ఇంటి ముందు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్ ఇది చూడండి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ అన్ని ఇళ్లే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది చూడండి ఇంటి ముందు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్ ఇది ఇది ఎక్కడ ఏంటి నేను మీకు వీడియో వచ్చేవాళ్ళు చెప్తాను ఇక్కడ వచ్చేసి మనకి ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు సీలింగ్ ఇట్లా మొత్తం చూడండి పార్కింగ్ టైల్స్ ఇవన్నీ ఇక్కడ కార్ పెట్టుకోవచ్చు మనం ఫ్రెండ్స్ ఇది మంచి టైల్స్ అనేది స్టిక్ చేశారు చూడండి చాలా నీట్ గా చాలా బాగుంది మంచి అట్రాక్టివ్ కలర్స్ తో చాలా నీట్గా ఉంటుంది ఈ డోర్స్ వచ్చేసి ఇండియన్ డోర్స్ ఫ్రెండ్స్ ఇండియన్ టైప్ డోర్స్ మనకి బ్యాక్ సైడ్ వచ్చి బోరు ఉన్నాయి మంచి టైల్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంది ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా ఉంది చూడండి పైకడానికి స్టేర్ కేసు స్టెప్స్ ఇట్లా ఇది బోరు గల్లీలో ఈశాన్య మూలలో అన్నది మనకి బోర్ అనేది ఉంటుంది వెస్ట్ ఫేస్ కి ఇది వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ ఆర్ టూ స్క్వర్ యాడ్స్ జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది కింద వచ్చేసి మనకి చూడండి ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇది మంచి అట్రాక్టివ్ టైల్స్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్ ఇది ఫాల్ సీలింగ్ మొత్తం చూడండి మంచి వైట్ కలర్ తో ఫాల్ సీలింగ్ తో చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది ఇది టీవీ ఫ్రేమ్ ఫ్రెండ్స్ ఇది సెల్ఫ్ హీట్లు అన్నీ ఉన్నాయి వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్ గా ఇంకా బాగుంటుంది ఇక్కడ సింక్ హీట్లు అన్నీ వస్తాయి మనకి పూజ అండ్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి పూజ అండ్ కిచెన్ ఉంది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది కింద అయితే మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది బెడ్రూమ్ బెడ్రూమ్లో వచ్చేసి కూడా మనకి వైట్ కలర్ పాల్సీలింగ్ అయితే చేయడం జరిగింది ఇది సెల్ఫ్స్ ఫ్రెండ్స్ సెల్ఫ్ గిట్ట మొత్తం ఇవ్వడం జరిగింది వుడ్ వర్క్ చేయించుకుంటే మనకు తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఇది యూపీవీసీ విండోస్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది వెస్టర్న్ ఈస్టర్ ఫ్రెండ్స్ ఇది చూడండి మంచి కలర్స్తో అట్రాక్టివ్గా ఉంది మన వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది ఇది కింద వచ్చేసి మనకు వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది బ్యాక్ సైడ్ ఈస్ట్ వైపులో కూడా మనకి డోర్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ వాష్ ఏరియా ఇది వాష్ ఏరియా ఇస్తారు ప్లస్ ఇక్కడ బోర్ ఉంది చూడండి మనకి ఈశాన్య మూలలో మన బోర్ అనేది ఉంది ముందైతే సంపు ఉంది బోర్ సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది వన్ ఆర్ టూ స్వేర్ గల జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ ఇది ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది మంచి టైల్స్ అట్రాక్టివ్ గా ఉంది చూడండి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్ లొకేషన్ ఉంది మంచి రెంటల్ వాల్యూ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇది ఈ లోకాలిటీలో ఇక్కడ నుంచి మనకు మెట్రోకి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇక్కడ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఫ్రెండ్స్ ఇది గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టీల్ డాట్స్ ఉన్నాయి చూడండి జిందాల్ స్టీల్ డాట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది మంచి బ్రాండెడ్ జిందాల్ స్టీల్ డాట్స్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి ఇండియన్ టేక్ డోర్స్ అయితే చాలా అట్రాక్టివ్ ఉన్నాయి చూడండి మంచి కాస్ట్లీ డోర్స్ ఫ్రెండ్స్ ఇది చుట్టుపక్కల లొకేషన్ వచ్చి కూడా వెరీ డెవలప్ఫుల్ లొకేషన్ ఇంటి ముందు అన్ని ఇల్లులు కూడా ఇక్కడ జీ ప్లస్ వన్ జీప్లస్ టూ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది ఇక్కడ పక్కన కూడా గల్లీ ఇవ్వడం జరిగింది వర్కర్ గిట్ల ఇంటి వెనుక అవకాశం ఉంది ఇది ఇండియన్ టేక్ హౌస్ ఫ్రెండ్స్ ఇది సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది చూడండి ఇది మెయిన్ సిట్టింగ్ హాల్లోకి వచ్చాము ప్రజెంట్ ఇది టీవీ ఫ్రేమ్ సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి ఇవి టైల్స్ ఫ్రెండ్స్ ఇది టైల్స్ సెల్ఫ్ అండ్ హోల్సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది పైన వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్ ఇది టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ పైన కింద వన్ బిహెచ్కే ఉంది కార్ పార్కింగ్ అన్ని ఉన్నాయి బోరు సంపు అయితే అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఉప్పల్ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో ఉంటుంది ఇది వచ్చేసి బోడుపల్ కిందికి వస్తుంది ఫ్రెండ్స్ ఇది బోడుపల్కి దగ్గరలో ఉంటుంది హైవే రోడ్ నుంచి అయితే ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఉప్పల్ నుంచి అయితే ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ మెట్రో నుంచి అయితే టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది జీ ప్లేస్ వన్ గల వెస్ట్ ప్లేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు దీని ప్రైస్ వచ్చి వన్ సిఆర్ చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది ఫోర్కాల్ చెప్తున్నారు స్లైడ్ నెగిషియబుల్ అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది లీగల్ గా అన్ని పర్ఫెక్ట్ పేపర్స్ ఉన్నాయి మనకి అన్ని బ్యాంకుల నుంచి లోన్ వచ్చే అవకాశం ఉంది ఇది వచ్చేసి సెల్ఫ్ ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది వెస్ట్రన్ అయితే ఇవ్వడం జరుగుతుంది విండోస్ కూడా మనకి ఎట్లున్నాయంటే అంటే యూపీవీసీ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది మనకి థర్టీ ఇయర్స్ లైఫ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇది విండోస్కి అయితే ఎలాంటి ఇష్యూస్ ఉండవు ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అండ్ కిచెన్ ఇది కిచెన్ అండ్ పూజ ఇది కిచెన్ అండ్ పూజ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది దీని ప్రైస్ వచ్చి వన్ సిఆర్ చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇది స్లైడ్లీ నెగోషియబుల్ అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు ఫ్రెండ్స్ ఇది పేపర్స్ అయితే పర్ఫెక్ట్ జెన్యున్ పేపర్స్ ఉన్నాయి మనకి వన్ ఆర్ టూ స్క్వేర్ ఎర్స్ కల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు ఇది బోడుపల్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఉప్పల్ మెట్రోకి దగ్గరలో బోడుప్పల్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది దీని ప్రైస్ వచ్చి వన్ ఇయర్ చెప్తున్నాను స్లైట్లీ నెగిషియబుల్ అన్ని బ్యాంకుల ఇచ్చి లోన్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న డిస్క్రిప్షన్లో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి అలాగే మీరు ప్రాపర్టీ సంబంధాలనుకుంటూ కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్ ఇది తక్కువ ఖర్చుతో ప్రమోట్ చేస్తాము చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఇది వెల్ డెవలప్డ్ లొకేషన్ ఇది మంచి వెల్ డెవలప్డ్ లొకేషన్లో మనకి జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ బ్రాండ్ న్యూగా ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకారికి ఉంది ఫ్రెండ్స్ ఇది ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ చాలా దగ్గరలో ఉంటుంది ఉప్పల్ బస్ స్టాప్ అండ్ మెట్రో స్టేషన్ ఉప్పల్ రింగ్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్ అయితే పైన కూడా పిల్లర్స్ అయితే ఇవ్వడం జరిగింది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది మనకి బోరు సంపు మున్సిపల్ వాటర్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ లొకాలిటీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి అలాగే ప్రాపర్టీ సంబంధం కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం కాల్ చేయండి ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్